ప్రతి ఊర్లో కూడా ఎందుకు ఆదోని అంటే ఆదోని ఒకప్పుడు రెండవ బాంబే అనేవాళ్ళు అధ్యక్ష స్పిన్నింగ్ మిల్లు జిన్నింగ్ మిల్లుతో బ్రహ్మాండంగా ఉండేది అప్పట్లో సుమారుగా పదివేల మంది స్కిల్డ్ వర్కర్స్ ఆదోనులే ఉండేవాళ్ళని ముప్పై సంవత్సరాల కింద చెప్తారు అధ్యక్ష వీళ్ళందరూ కూడా మూత అక్కడ ఉన్నటువంటి ఫ్యాక్టరీలు మూత పడటం వల్ల వలసపోయే పరిస్థితి ఏర్పడింది రాజకీయ జోక్యం పెరిగి ఒక్కొక్క పరిశ్రమ పోయి పూర్తిగా నిరుద్యోగులకి ఎటువంటి ఉద్యోగాలు లేకుండా పోయినాయి అధ్యక్ష దీని దృష్టిలో పెట్టుకుని అప్పట్లో చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు అప్పట్లో ఏపీఐసి వాళ్ళు అరవై తొమ్మిది ఎకరాలు దాన్ని కలబావు విలేజ్ లో ఏర్పాటు చేస్తామని నోటిఫై చేశారు అధ్యక్ష దాని రెస్పాన్స్ తో ఆదోని మెకానికల్ ఇంజనీరింగ్ అసోసియేషన్ వారు సుమారుగా రెండు వేల మంది చిన్న చిన్న ఫ్యాక్టరీలు చిన్న చిన్న రిపేర్ చేసుకునే వాళ్ళు సైకిల్ రిపేర్ చేసుకునే దగ్గర నుంచి ఫ్యాక్టరీల్లో చిన్న స్పేర్ పార్ట్స్ తయారు చేసే వాళ్ళ దాకా ఉన్నటువంటి అసోసియేషన్ అధ్యక్ష ఇది వాళ్ళు ఏం చేశారంటే చిన్న చిన్న వాళ్ళు ఫ్యాక్టరీలన్నీ కలిపి సుమారుగా ఏపీఐసికి ముప్పై మూడు లక్షల రూపాయలు డిపాజిట్ చేశారు ల్యాండ్ కొనిమ్మని దానికి ఒప్పుకొని అరవై తొమ్మిది ఎకరాలు ఇస్తామని ఏపీఐసి చెప్పింది అధ్యక్ష కానీ ఇక్కడే కథ అదం తిరిగింది అధ్యక్ష రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాగానే కల్లుబావిలో అరవై తొమ్మిది ఎకరాలు నూట డెబ్బై సర్వే నంబర్ లో ఇస్తామని చెప్పిన వాళ్ళు మాట మార్చి అక్కడ మీకు డబ్బులు సరిపోవు లేదా అక్కడ ల్యాండ్ ఇవ్వడానికి సిద్ధంగా లేదు అని చెప్ప చెప్పి కొత్తగా మండగిరిలో నలభై మూడు ఎకరాలు ఇస్తాము రెండు వేల రెండు వందల పదకొండు బై ఒకటి రెండు మూడు సర్వే నెంబర్లో ఇస్తామని కొత్తగా మాయ మాటలు చెప్పారు ఇంతకు ముందు ఏఐసిసి ఏపీ ఐఐసికి చెందినటువంటి ల్యాండ్ ని కబ్జా చేసుకున్నారు అదే ఆదోని పరిశ్రమలకు ఎంత పాపులరో కబ్జాలకు కూడా అంతే పాపులర్ అధ్యక్ష గత పది సంవత్సరాలుగా ఉన్నటువంటి వైఎస్ఆర్ ఎమ్మెల్యే చేసిన ఊర్లో చేసిన కబ్జాలతో ఇప్పటికీ మేము బాధపడుతున్నాం అధ్యక్ష పోనీ ఆ ల్యాండ్ ఏమన్నా ఇస్తారంటే దాన్ని కూడా పట్టించుకోకుండా వదిలిపెట్టేశారు అధ్యక్ష రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఒకే నిమిషం అధ్యక్ష ఎందుకంటే ఫ్యాక్ట్స్ అదే డాక్యుమెంటరీ ఫ్యాక్ట్స్ అధ్యక్ష రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చేసరికి ఆ ల్యాండ్ ను కూడా ఆక్రమించుకొని మందగిరిలోనే ఇంకో వంద ఎకరాలు ఇస్తాము అని చెప్పి ఇప్పటికి కూడా మభ్యపెట్టే ప్రయత్నం చేసి రాజకీయాలు చేశారు అధ్యక్ష నా ఒకటే రిక్వెస్ట్ అధ్యక్ష ఇది సుమారుగా పదహైదు వేల మంది కార్మికులకు ఉపాధి కల్పించేటువంటి ఐటీ పరిశ్రమకు ఊతమిచ్చేటువంటి ఆరోనిలో పెద్ద ఇష్యూ అధ్యక్ష స్కీమ్ అధ్యక్ష పోనీ వాళ్ళు ఏమైనా ఉన్నారంటే వాళ్ళు ఆల్రెడీ ఎప్పుడు పది సంవత్సరాల కిందనే ఏపీసీకి డబ్బులు కట్టి కట్టి ఉన్నారు ఎక్కడ ల్యాండ్ చూపించినా సరే మేము కొనుక్కుంటాము అభివృద్ధి అన్నారు ఊర్లో ట్రాఫిక్ సమస్య కూడా తగ్గుతుంది ఉపాధి పెరుగుతుంది లేదా పరిశ్రమలు ఇంప్రూవ్ అవుతాయనే ఉద్దేశంతో ఈ విషయాలు దీన్ని సీరియస్ గా తీసుకోవాల్సిందిగా ఎక్కడన్నా ల్యాండ్ చూపించాల్సిన కోరుతున్నాం అధ్యక్ష